అల్లుడు బయట కూర్చొని బాధపడుతున్నావు బయటకి నువ్వు తల్లి పెట్టింది బాబా దానికి బాధపడుతున్నావు ఎందుకురా అది బాగు నుంచి గడేస్తే నువ్వు బయట వండి పెట్టి తెచ్చి కుదురుతుంది మీ అత్తకి ఏంటి అమ్మా ఇంటికి రోజు లేటుగా వచ్చేవాడు ఈ రోజు తొందరగా వస్తావు ఏ సాయంత్రం లేటుగా ఇంటికి వచ్చాననుకో నీ అత్త వేడిగా ఉంటుంది అన్నం చల్లగా ఉంటుంది ఏ తొందరగా ఇంటికి అనుకో అన్నం వేడిగా ఉంటుంది నీ అత్త చల్లగా ఉంటుంది అలా ఉంచుంటారు ఆ తెచ్చు కూర్చోండి మా అమ్మది బాగోదు కదా మామ నీది లవ్ మ్యారేజ్ కదా ప్రేమ అంటే నిజమేనా మామ నిజమైన ఒకప్పుడు ప్రేమ గుడ్డుదే కానీ దాని కళ్ళు ఎవరు దానం చేశారో తెలియదు కానీ అది అప్పటి నుంచి డబ్బు కారు బంగళాల్లో అడుగుతాం నిజమే మామ ఒకప్పుడు కూలి పని చేసినా మా అత్తని పెళ్లి చేసుకుంది కానీ ఇప్పుడు మాల ఎవరు డబ్బు ఉందా కారు ఉందా ఇవన్నీ అడుగుతుంది మామ్ అప్పు కూడానా మామ అనాథలు అంటే ఎవరు పదే అతిగా ఆశపడి ఆడది అతిగా ఆవేషపడి మగాడికి మధ్య కలిగిన సంతనాన్ని అనాథలు అంటారు మామ మీకు చిన్నప్పుడే బెటరు ఏబిసిడీలు ఆర్డర్లో ఉండేటివి ఇప్పుడు ఆర్డర్ మాడిపోయాయి చదవడం చాలా కష్టంగా ఉంది మామ ఉన్నాయిగా రా ఇప్పుడు మామా నీకు ఏం తెలియనట్లుగా ఉంది ఐఏఎస్ ఐపీఎస్ ఎంబీబీఎస్ చూసావా ఆర్డర్ ఎలా మాకేసారో చదవడం చాలా కష్టంగా ఉంది మామా నువ్వేం చదవాలనుకుంటున్నావు నేను ఏటెక్కి ఇద్దామనుకుంటున్నామా అది బీటెక్ వాళ్ళు మర్చిపోయి రాసారు మామ త్వరలో ఏ టెక్ దాని తర్వాత సీ టెక్ కూడా వస్తుంటాయి నువ్వు చూస్తూ ఉండు మామా ఏం ఆ పెళ్లి సంబంధాలు చూస్తున్నారా నిజమేనా అవును మామా అరుణ్ నువ్వు సంపాదించిన సంపాదించినా ముందే సంపాదించుకో ఒకవేళ పెళ్లి అయిన తర్వాత సంపాదించేమనుకో పెళ్ళం వచ్చిన వేళ విశేషం అంటారు రాయి జనాలు మన దేశంలో జనాలు ట్రాఫిక్ సిగ్నల్స్ అర్థం చేసుకోరు గానీ పను సైకిల్ మాత్రం అర్థం చేసుకోవడంలో ఒక్కొక్కరు పిహెచ్డి చేసేసారు